కొయ్యకత్తి. ఒక రాజుగారి దగ్గర పతంగుడు అనే యువకుడు సేవకి కుదిరాడు. అయితే వాడు సైనిక శిక్షణ పొందినవాడు, చురుకైనవాడు కూడా. అయితే వాడికి ఇంకా సైనికుడిగా పనిచేసే వయస్సు లేదు. అంచేత రాజుగారు వాడిని ప్రస్తుతానికి రాజభవన ద్వారాలలో ఒక దాని దగ్గర రాత్రి కాపలాగాను ఏర్పాటు చేశాడు. ఒక రాత్రి వేళ రాజుగారు నిద్రలేచి కాపలా వాళ్ళు సరిగ్గా పనిచేస్తూ ఉన్నది లేనిది చూడటం అప్పుడప్పుడు జరిగేది. ఒక రాత్రి ఆయన అలాగే తిరుగుతూ ఉండగా పతంగుడు తన కత్తి పక్కన పెట్టి గోడ కానుకుని నిద్రపోతూ ఉన్నాడు. కొత్తగా చేరినవాడు తన విధిని అంత అలక్ష్యం చేయడం రాజుగారు సహించలేకపోయాడు. వాణ్ణి లేవగొట్టి నాలుగు చివాట్లు పెట్టడానికి బదులుగా వాడికి బుద్ధి రావాలి అంటే కఠినంగా శిక్షించి తీరాలి అనుకున్నారు రాజుగారు. వాణ్ణి లేపకుండా వాడి వర నుంచి కత్తి మాత్రం తీసుకుని భవనానికి వెళ్ళిపోయారు. కొంతసేపటికి పతంగుడు లేచి తన కత్తి కోసం చేయి చాచి చూచాడు. ఖాళీ వర మాత్రమే ఉంది. పహారావాడు తన కత్తిని పోగొట్టుకోవటం పెద్ద నేరం. అందుకు తల తీసేయవచ్చు కూడా. పహారా వాళ్ళ దగ్గర ఉండేవి ప్రత్యేకమైన కత్తులు. అవి ఎక్కడా దొరకవు కూడాను. వాటిని ఆయుధాగారం నుంచి పహారా వాళ్ళకి ఇస్తారు. ఉద్యోగం చాలించుకున్న పహారా వాళ్ళు వాటిని ఆయుధాగార రక్షకుడికి తిరిగి ఇచ్చేయాలి. తెల్లవారి సూర్యోదయం అయ్యే వేళకి పహారా మారినప్పుడు రాత్రి కాపలా వాళ్ళంతా రాజుగారి దగ్గర కనబడి ఇళ్ళకి పోవాలి. అంచేత పతంగుడు తెల్లవారే లోపుగా ఒక కత్తి సంపాదించాలి. లేకపోతే పీక తెగిపోతుంది. ఇది అతడికి బాగా తెలుసు. రాజభవనం సమీపంలోనే పతంగుడికి ఒక వడ్రంగి మిత్రుడు ఉన్నాడు. పతంగుడు అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి నిద్రలేపి తన ప్రాణం మీదకు వచ్చిందని జరిగిన సంగతంతా అతడికి చెప్పాడు. పెద్ద కష్టమే వచ్చి పడింది నీకు. కానీ నేను మాత్రం ఏం చెయ్యగలను? కొయ్యి కత్తి ఒకటి చేసి ఇస్తాను. పైకి కనిపించేది పిడి మాత్రమే గనక దాన్ని జాగ్రత్తగా తయారు చేస్తాను. ఈ పూట గండం గడిచాక రేపు నీ కత్తి ఎవరు ఎత్తుకుపోయారనేది రాజుగారి దగ్గర ఫిర్యాదు చేసి కొత్త కత్తి అడిగిపుచ్చుకో అన్నాడు వడ్రంగి. అతను తన మిత్రుడి ప్రాణాల్ని కాపాడడానికి గాను తెల్లవారే లోపల ఒక చిన్న కొయ్య కత్తి చేసి ఇచ్చాడు. దాని పిడి మాత్రం చాలా పనితనంగా కనపడుతూ ఉంది. అసలు కత్తి పిడిలాగే తయారు చేశాడు కూడాను. సూర్యోదయం వేళ మిగిలిన పహారా వారందరితోటి పాటు పతంగుడు కూడా సొలుపులో నిలబడ్డాడు. కొద్దిసేపటికి రాజుగారు అక్కడికి వచ్చాడు. సాధారణంగా ఆయన పహారా తనిఖీకి ఒంటరిగానే వచ్చేవాడు. కానీ ఈసారి ఆయన వెంట రాజభట్లు కూడా ఒక బంధించిన ఖైదీని తెచ్చారు. రాజుగారు పహారా వాళ్ళకు ఆ ఖైదీని చూపించి, వీడు రాజద్రోహి, వీడికి మరణం తప్పదు, వీడికి నేనే స్వయంగా మరణదండన విధించాను, ఆ శిక్ష నా కళ్ళ ఎదుటే జరగాలని ఇక్కడికి తెప్పించాను అంటూ పహారా వాళ్ళందరికేసి ఒకసారి చూసి పతంగుడి మీద కొంచెంసేపు దృష్టి నిలిపి, నువ్వు వచ్చి నీ కత్తితో ఈ దుర్మార్గుడి తల నరికేయి అన్నాడు.
పతంగుడికి అకస్మాత్తుగా గుండె ఆగిపోయినట్టు అయ్యింది. వాడి దగ్గర ఉన్న కొయ్యకత్తి తలలు నరకదు సరే కదా, దాన్ని వర నుంచి పైకి తీస్తే అది అసలు కొయ్యకత్తి అనే విషయం, కత్తి కాదన్న విషయం కూడా బయటపడిపోతుంది. పతంగుడి తలకే ఎసరు వస్తుంది. మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు వాడు కంగారు పడుతూ. ఎందుకలా కంగారు పడుతూ ఉన్నావు? నా ఆజ్ఞ ధిక్కరిస్తావా అన్నాడు రాజు. అది కాదు మహారాజా, నేను సైనికుణ్ణి. తలారి పని చేయటం నాకు సాధ్యం కాదు. యుద్ధరంగంలో శత్రువుని చంపగలను కానీ బంధించి ఉన్న నిరాయుధుణ్ణి తల నరకమంటే నేనెలా నరకగలను అన్నాడు పతంగుడు. అది పాపమైతే ఆ పాపం నాదే. నా ఆజ్ఞ నిర్వర్తించకపోయావో నీకు మరణదండన విధిస్తాను అన్నాడు రాజు భరించరాని కోపంగా. పతంగుడు కళ్ళు మూసుకుని చేతులు జోడించి, తల్లి భవానీ, నన్ను ఆపద నుంచి నువ్వే కాపాడాలి. నేను చెయ్యబోయేది నేరమైన పక్షంలో నా కత్తిని కొయ్యకత్తిగా మార్చేయి అంటూ వర నుంచి కత్తి పైకి లాగాడు. కత్తిపిడి కింద జానడు పొడుగు ఉన్న కొయ్యకత్తి మాత్రమే ఉంది. పహారా వాళ్ళంతా దాన్ని చూసి గొల్లున నవ్వారు. రాజుగారికి కూడా అతని తెలివికి నవ్వాగలేదు. ఆయన పతంగుడి తప్పుని క్షమించి వాడి యుక్తికి మెచ్చుకుని వాణ్ణి పహారా నుంచి తీసేసి తన అంగరక్షకుడిగా వేసుకున్నాడు. చిన్న కథ అయినా భలే తమాషాగా ఉంది కదా. ఈ కథలో పతంగుడి తెలివి మీ అందరికీ కూడా నవ్వు తెప్పించింది అనుకుంటున్నాను. సరే, మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలా చేసినప్పుడే మా ఛానల్ ఇంకొకరికి పరిచయం అవుతుంది. దానితో పాటు మీరు ఎంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఇలాంటి మరిన్ని మంచి కథల గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తిరిగి మరొక మంచి తమాషా అయిన చందమామ కథతో కలుసుకుందాం.